సూర్యాపేట పట్టణాభివృద్ధి దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టమైన లక్ష్యంతో ముందుకు సాగుతోందని, ప్రజల భద్రత, ఆరోగ్య పరిరక్షణను ప్రధానంగా తీసుకుని మున్సిపాలిటీలలో వేగవంతమైన చర్యలు తీసుకుంటోందని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి అన్నారు. మున్సిపాలిటీ వంద రోజుల ప్రణాళికలలో భాగంగా గురువారం సూర్యాపేట పట్టణంలోని పదిహేడవ వార్డులోని చింతల చెరువులో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. సూర్యాపేట పట్టణాభివృద్ధి దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టమైన లక్ష్యంతో ముందుకు సాగుతోందని, ప్రజల భద్రత, ఆరోగ్య పరిరక్షణను ప్రధానంగా తీసుకుని మున్సిపాలిటీలలో వేగవంతమైన చర్యలు తీసుకుంటుందని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి అన్నారు. మున్సిపాలిటీ వంద రోజుల ప్రణాళికలలో భాగంగా గురువారం సూర్యాపేట పట్టణంలోని పదిహేడవ వార్డులోని చింతల చెరువులో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పట్టణ ప్రగతి కొత్త దిశలో సాగుతోందని పేర్కొన్నారు. పారిశుద్ధ్యం, త్రాగునీటి సరఫరా, వ్యాపారాల లైసెన్సుల పునర్వ్యవస్థీకరణ, పేద మహిళలకు ఉపాధి అవకాశాల కల్పన వంటి అంశాలలో కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టమైన మార్గాన్ని అనుసరిస్తుందని తెలిపారు. సకాలంలో పనులు పూర్తి చేయాలన్న దిశగా అధికారులు కృషి చేస్తున్నారని వివరించారు. వర్షాకాల నేపథ్యంలో శిథిలావస్థలో ఉన్న భవనాలలో నివసించరాదని, అటువంటి ఇళ్లను ముందుగానే గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని ఆయన సూచించారు. ప్రజలు తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తడి, పొడి, హానికర చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అప్పగించాలని కోరారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ సరఫరా చేస్తున్న నీటి నమూనాలను ఆయన పరీక్షించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాస్ మాట్లాడుతూ, నిరుపేద మహిళలకు స్వయం సహాయక సంఘాలపై అవగాహన కల్పించామని, వ్యాపార సంస్థలకు ట్రేడ్ లైసెన్సుల వసూలు కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal E E Kiran, D E Satyarao, sanitary inspector Saragandla Srinivas, A E Tirumalaiah, T M C Shweta, ward అధికారి నాగార్జున, ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ శివప్రసాద్, మాజీ కౌన్సిలర్ బైరబోయిన శ్రీను తదితరులు పాల్గొన్నారు.